Friends, welcome back to our channel B N H Agriculture channel. So రోజు రోజుకైతే మిర్చి మరియు పత్తి ధరలు పెరుగుతూ వస్తున్నాయి రైతులలో గమనించుకోవాలి. సో మంచి విషయమే. సో దానికంటే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. ముందుగా ఈరోజు అయితే ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో పత్తి జెండా బాట ఎనిమిది వేలుగా ఉన్నది. అదేవిధంగా కొత్త మిర్చి జెండా బాట అయితే ఇరవై వేల ఒక్క వందగా ఉన్నది. అదేవిధంగా ఏసీ మిర్చి పద్దెనిమిది వేల రెండు వందలు ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి జెండా బాట అయితే ఎనిమిది ఈరోజు ఎనిమిది వేల పది రూపాయలుగా ఉన్నది జెండా బాట. సో అదేవిధంగా పచ్చి పల్లికాయ ఐదు వేల రెండు వందలు క్వింటల్ గరిష్టంగా. అదేవిధంగా సుక్క పల్లికాయ వచ్చి క్వింటల్కి వచ్చేసి తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై రూపాయలకు ఉన్నది మన వరంగల్ వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా మనం కేసముద్రం మార్కెట్లో పత్తి ధరలు చూసుకుంటే కనిష్ట ధర నాలుగు వేల రెండు వందల తొమ్మిది రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఆరు వందలు. అదే అదేవిధంగా ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఆరు వేల ఐదు వందల నలభై ఐదు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఏడు వందలు. కుబీర మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఎనిమిది వేల పది రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా ఎనిమిది వేల పది రూపాయలు ఉన్నది. భైన్సా మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది, మరి క్వింటల్ గరిష్టంగా ఎనిమిది వేల పది రూపాయలు ఉన్నది. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఆరు వందలు, మరి క్వింటల్ గరిష్టంగా ఎనిమిది వేల ఉన్నది. భైన్సా మార్కెట్లో కనిష్ట పత్తి ధరగా సారీ భద్రాచలం మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఏడు వందలు, మరి క్వింటల్ గరిష్టంగా ఎనిమిది వేల వంద రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు తెలుసుకుందాం ఇప్పుడు. సో పత్తి లాట్స్ అయితే మూడు వందల పదహారు లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే రెండు వేల నూట ముప్పై ఒకటి క్వింటల్ మార్కెట్కి రావడం జరిగింది. పత్తి కనిష్ట ధర అయితే నాలుగు వేల ఐదు వందల నలభై ఒకటి, మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఎనిమిది వేల ఐదు వందల ఇరవై తొమ్మిది. వేరుశనగలు చూసుకుంటే లాట్స్ అయితే నలభై ఎనిమిది లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే నాలుగు వందల తొమ్మిది క్వింటల్ వచ్చిన మార్కెట్కి. కనిష్ట ధర అయితే ఐదు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది, మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఎనిమిది వేల మూడు వందల నలభై మూడు రూపాయలు. ఆమోదాలు చూసుకుంటే లాట్స్ అయితే ముప్పై ఆరు లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే నూట పదకొండు క్వింటల్ మార్కెట్కి రావడం జరిగింది. కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల యాభై ఏడు, మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల నూట ముప్పై ఎనిమిది. కందులు చూసుకుంటే కని లాట్స్ అయితే పన్నెండు లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే ఇరవై నాలుగు క్వింటల్ మార్కెట్కి వచ్చినాయి. అదేవిధంగా కనిష్ట ధర మూడు వేల తొమ్మిది రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఏడు వందల యాభై ఆరు. అదేవిధంగా శనగలు చూసుకుంటే రెండు లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే పదిహేను క్వింటల్ రావడం జరిగింది మార్కెట్కి. కనిష్ట అదేవిధంగా కనిష్ట ధర అయితే నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు, మరి క్వింటల్ గరిష్టంగా నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగలు కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల యాభై మూడు, మరి క్వింటల్ గరిష్టంగా తొమ్మిది వేల నూట ఇరవై. ఆమోదాలు కనిష్ట ధర నాలుగు వేల ఏడు వందల తొంభై ఒకటి, మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల అరవై ఒకటి. మొక్కజొన్న చూసుకుంటే కనిష్ట ధర పదహారు వందల డెబ్బై రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా పదిహేడు వందల అరవై తొమ్మిది. కందులు చూసుకుంటే కనిష్ట ధర మూడు వేలు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఏడు వందలు ఉన్నది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.